స్వామి స్వామికి ఎవరో మంగళార్థిస్తారా సమస్త లోకాలను మా తన బాధ్యవంటి స్వామి మీకు మంగళం కలిగా మీ యొక్క మీ మంగళ మీ మంగళ వల్ల వస్తుంది సమస్త లోకాలకి ఆక్షించి ఎందుకో కూడా దేవతలను సంబంధించి దేవతలను రక్షించి మంగళం కనుక యొక్క సమస్త ఈ లోకాన్ని ఎదుగుతుంది ఓ మహాభావ నీటి మంగళము అలాగే ఎప్పుడైతే అధర్మం నశించి ధర్మం నశించి అధర్మం బుద్ధివంతుతో అప్పుడు తనంతటి కానీ స్వామి వచ్చి ఆ యొక్క రాక్షసం చెప్పినటువంటి మహాభావ నీటి మంగళం కనుక కానీ ఆ యొక్క స్వామి ఓదాదేవి మంగళారా ఓటి ఎప్పుడైతే హిందువులు ఆ యొక్క కోటంగా ఆయన గోబ గోబరాన్ని పుంజాలనుకున్నారు అప్పుడు భగవంతుడు తన యొక్క గోటర్ చేస్తుంది భారబాబా మీకు మంగళం రాక అనే స్వర్ణం రాక్షసం అనేక దాక్షల సంబంధి సమతూమలాన్ని చెప్పండి భారబాబా మీకు మంగళ మనకు పదవ తారీఖు ముసి తర్వాత జామున నాలుగు గంటల ముప్పై నిమిషాలకు మనకు కల్లెక్ సేవ ఉంటుంది కోలాచం ఉంటుంది అది తర్వాత ఐదు నిమిషాల తప్ప ఐదు ఏడు మనకు మార్గదర్శనం ఉంటుంది ఆ ముద్దరు నాలుగు నుంచి దర్శిస్తే స్వామి ఆ రోజే దేర్కొంటాం మనకు చాలా విషయ జరుగు బాధ ఎందుకంటే మనము స్వామి మిత్రమేకున్న రోజు మనము ఉత్తర ద్వారం ద్వారా మనం లోపలికి వస్తాం కాబట్టి ఆ యొక్క స్వామి ఉత్తర ద్వారం వచ్చి స్వామిని దర్శించుకుంటే మనము తెలిసి తెలియక చేసేటువంటి బాధ్యత తొలిపోయి మనకు అనేకలు ఉన్నాయి తర్వాత మనకు ఇక పదిహేనవ తారీఖు రోజు వరకు గోదా కళ్యాణం ఉంటుంది ఆ రోజున మనకు పదకొండు ఎంత గోదా కళ్యాణం ఉంటుంది గోదాన్ని అన్న తర్వాత భక్తులందరూ కూడా భోజనం కార్యక్రమం ఉంటుంది మనకు ఇంకా పదకొండవ రోజు కూడా నాక స్వామికి పాలతో చేసేటువంటి ప్రసాదాన్ని మనం నివేదన చేస్తాము ఆ ప్రసాదం మొత్తం పాలనే ఉంచుతామంటే ఆ రోజు మనకి కలిపి ఇక మనకు ఐదో మంగళవారం కూడా సంక్రాంతి మంగళవారం మనకు కొన్ని రోజులు కానీ తారీఖు రోజు పరిచనకు ఆర్కే యొక్క సమస్త మార్కేట ముగ్గుర పోటీలు ఉంటాయి కాబట్టి ఫస్ట్ ప్రైజ్ ఐదు వేలుగా సెకండ్ ప్రైజ్ మూడు వేలు ఎంతో ప్రైజ్ రెండు వేలు కాబట్టి ఎవరైనా మహిళలకు ఆసక్తి రాంటే ఆ యొక్క ముగ్గుర కార్యక్రమంలో తొమ్మిది గంటల గంటలకు రావాలి తొమ్మిదిన్నరకు ముగ్గురవుతుంది కార్యక్రమాలు భక్తులు మాట్లాడాలి